Srikakulam జిల్లా టెక్కలిలో రోడ్డు ప్రమాదం జరిగింది. రాంపురం గ్రామ సమీపంలో రెండు గ్రానైట్ బ్లాక్లతో వెళ్తున్న వాహనం బోల్తా పడింది. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా సురక్షితంగా బయటపడ్డారు. గత 3 నెలలుగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గ్రానైట్ లావాదేవీలు, గ్రానైట్ రవాణాలు లేదు. గ్రానైట్ వ్యాపారం నిలిచిపోయినప్పటికీ ఈ గ్రానైట్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందని స్థానికులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మైన్స్ అధికారులు కనుసన్నల్లోనే ఇటువంటి అక్రమ రవాణా సాగుతున్నాయా అని పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఏటైంది?
టైర్ ముందు టైర్ పేలిపోయింది, లాగేసింది.